వాసవి, జై జై వాసవి. ఈ యొక్క 10 రోజుల పాటు ఏదైతే విజయదశమి నిర్వహించుకొని ఈ సంవత్సరం 12 రోజులు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం కడపనందు దీక్షాబంధన అలంకారం నుండి రేపటి విజయలక్ష్మీదేవి అలంకారం వరకు దీక్షాబంధన అలంకారం, రాజరాజేశ్వరి దేవి అలంకారం, అన్నపూర్ణాదేవి అలంకారం, గజలక్ష్మీదేవి అలంకారం, యొక్క మోహినీదేవి అలంకారం, త్రిపుర సుందరి దేవి అలంకారం, గాయత్రీదేవి అలంకారం, సరస్వతీదేవి అలంకారం, మహిషాసుర మర్దిని దేవి అలంకారం, నేడు వాసవి కన్యకా పరమేశ్వరి దేవి అలంకారం, రేపటి రోజు విజయలక్ష్మీదేవి అలంకారంతో ఈ యొక్క దసరా పర్వదిన యొక్క వేడుకలు అంగరంగ వైభవంగా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో జరిగినవి. రేపటి రోజున ఈ యొక్క సాయంత్రం 4:30కు శమీ దర్శనానికి అమ్మవారు బయలుదేరి ఆ యొక్క శమీ వృక్షం దగ్గర ప్రత్యేక పూజలు నిర్వహించుకొని ఏదైతే రేపు గ్రామోత్సవం జరగబోతుందో ఆ గ్రామోత్సవం విజయవంతం కావాలని, ఎలాంటి ఆటంకం జరగకుండా నిర్విఘ్నంగా ఆ యొక్క శమీ అయితే ఆ యొక్క చెట్టుకు మేము దండం పెట్టుకొని, ఎందుకంటే ఆ శమీ యొక్క ఆశీస్సులతో ఎలాంటి ఆటంకాలు జరగకుండా శుభప్రదంగా విజయవంతంగా గ్రామోత్సవం జరగాలని శ్రీ ఆర్యవైశ్య సంఘం అక్కడికి వెళ్ళి ప్రత్యేక పూజలు చేసి ఆశీస్సులు తీసుకోవడం జరుగుతుంది. కావున పుర ప్రజలందరూ, ఆర్యవైశ్యులందరూ కూడా రేపు 4:30కు ఇక్కడ నుంచి బయలుదేరుతుంది కాబట్టి అందరూ విచ్చేసి శమి యొక్క ఆశీస్సులు తీసుకొని రాత్రి 10 గంటలకు గ్రామోత్సవానికి అందరూ కూడా విచ్చేయాలి. ఎందుకంటే అంగరంగ వైభవంగా ఈ యొక్క గ్రామోత్సవం జరుగుతుంది. అలాగే రేపటి రోజున ఏదైతే బంధువుల ఇళ్ళకి కావచ్చు, కుటుంబ మిత్రులకు కావచ్చు, స్నేహితుల ఇళ్ళకి కావచ్చు, వీరి యొక్క అమ్మవారి ప్రసాదం, లడ్డు ప్రసాదం తీసుకెళ్ళి ఇవ్వాలంటే మధ్యాహ్నం 1 గంట వరకు ఈ యొక్క వాసవి సదన ఆఫీసు నందు లడ్డు ప్రసాదం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఇచ్చేసి ఏదైతే మీ దగ్గర టోకన్లు ఉన్నాయో రేపు ఒక 4,000 వరకు కూడా మేము 4-5 వేల వరకు కూడా లడ్డు ఇవ్వగలుగుతాం. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క లడ్డు ప్రసాదాన్ని విజయదశమి పర్వదిన సందర్భంగా సభ్యులందరూ కూడా మీ యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ అందరికీ కూడా ముందుగా విజయదశమి పర్వదిన శుభాకాంక్షలు. ఎందుకంటే ఏదైతే ఆదిశక్తి స్వరూపిణి అయినటువంటి దుర్గామాతాదేవి 10 రోజులు 9 రోజుల పాటు ఏదైతే మహిషాసురుని సంహరించి ఆ యొక్క రాక్షస సంహారంతో జనులందరికీ కూడా సుఖ సంతోషాలు ఆనందాన్ని పంచినటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని ఈ యొక్క విజయదశమి వేడుకను నిర్వహించుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరికీ కూడా ఆ యొక్క చల్లని తల్లైన దుర్గామాత శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు అనుగ్రహం ఎలవేళ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై వాసవి, జై జై వాసవి.
మీ పేరు సార్?
పడుచూరి వెంకటేశ్వర్లు, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ పొలిటికల్ వైస్ చైర్మన్, కడప.
జై జై వాసవి, జై జై వాసవి. రేపు ఉదయం 6 గంటలకు మూల విరాటకు అభిషేకము, అర్చనలు అన్నీ జరిగి తర్వాత సాయంత్రం 4:30కు శమీ దర్శనము బెల్లం మండిలో. అక్కడి నుంచి మళ్ళా శమీ దర్శనం బెల్లం మండి ద్వారా గుడికి వచ్చేయడము. రాత్రి 10 గంటలకు ఆ అమ్మవారి మెరవణి ఉంటుంది. జయ వాసవ.
మెరవ ఎక్కడి నుంచి ఎక్కడి స్వామి?
స్వామి
మెరవని రూట్ స్వామి, మెరవని రూటు.
మెరవణి రూటు ఇక్కడ నుంచి దర్గా వరకు పోయి రిటర్న్ వచ్చి వైవి స్ట్రీట్, వైవి స్ట్రీట్ నుంచి గోకుల్ లాడ్జ్, గోకుల్ లాడ్జ్ నుంచి ఎస్ఎఫ్ఎస్ స్ట్రీట్, ఎస్ఎఫ్ఎస్ స్ట్రీట్ నుంచి బీకేఎం స్ట్రీట్, బీకేఎం స్ట్రీట్ నుంచి పొట్టి శ్రీరాములు వీధి, పొట్టి శ్రీరాములు నుంచి మళ్ళీ బాలాజీ గుడి, బాలాజీ గుడి నుంచి రివర్స్ వచ్చి ఈడి బెల్లం మండికి పోయి బెల్లం మండి నుంచి గుడికి అమ్మవారు ఉదయం ఆ 7 గంటల గట్ల కుదుట పడుతుంది. జై వాసు.
స్వామి, మీ పేరు స్వామి?
స్వామి?
మీ పేరు స్వామి?
పుల్లగూర కిరణ్ కుమార్, దేవస్థాన వైస్ ప్రెసిడెంట్.
వాసవాంబ. కడప ప్రజలకందరికీ దసరా శుభాకాంక్షలు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో రేపు ఉదయం అమ్మవారికి 6 గంటలకి పంచామృత అభిషేకము, 8 గంటలకు మంగళ ప్రసాదాలు ఇవన్నీ జరుగుతాయి. ప్రతి ఒక్కరూ భక్తులందరూ పెద్ద సంఖ్యలో వచ్చి అమ్మవారిని ఆశీస్సులు తీసుకొని అమ్మవారి కృపా కటాక్షాలు అందుకోవాలని కోరుకుంటున్నాము. అలాగే సాయంకాలం 4:30కు అమ్మవారికి శమి దర్శనము ఉంటుంది. భక్తులందరూ ఈ శమి దర్శనంలో కానీ పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాము. అలాగే రాత్రి 10 గంటలకు గ్రామోత్సవం ఉంటుంది. అంగరంగ వైభవంగా తెనాలి బ్యాండు, తర్వాత మైదుకూరు కళాకారులు, తర్వాత టపాకులు చాలా అద్భుతంగా ఉంటాయి. ప్రజలందరూ
టీటీడీ తరఫున
పాల్గొని విజయవంతం చేసి అమ్మవారికి కృపా కటాక్షాలు అందుకోవాలని కోరుకుంటున్నాను. జై వాసవాంబ.
మీ పేరు స్వామి?
దేవతి శంకరయ్య, ఆర్యవైశ్య గౌరవ ఉపాధ్యక్షుడు.
వాసవాంబ, జై జై వాసవాంబ. కడప మహానగరం నందు 2025 సంవత్సరము దసరా మహోత్సవం జరుగుతున్నవి. 22వ తేదీ ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నాడు అమ్మవారు దీక్షా అలంకారముతో, తర్వాత రాజరాజేశ్వరి అలంకారముతో, మళ్ళా తర్వాత అన్నపూర్ణ అలంకారంతో, మళ్ళా గజలక్ష్మి అలంకారంతో, మళ్ళా మోహిని అలంకారంతో, మళ్ళా బాల త్రిపుర సుందరి దేవి అలంకారంతో, మళ్ళా సరస్వతీ దేవి అలంకారంతో, మళ్ళా శ్రీ దుర్గా భవానీ మాత అలంకారంతో, మహాలక్ష్మి అవతారంతో రేపు 2వ తేదీ విజయదశమి శుభ సందర్భంగా సాయంత్రము 4 గంటలకు జమ్మి చెట్టు కాడ అమ్మవారు జమ్మి చెట్టు కాడికి వెళ్తుంది. తర్వాత వచ్చి రేపు 10:20 నిమిషాలకు శ్రీ విజయలక్ష్మి అలంకారంతో గ్రామోత్సవంకు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి బయలుదేరును. కావున భక్తాదులందరూ వచ్చి అమ్మవారిని సేవించుకోవాల్సిందిగా మనవి. ఇట్లు శ్రీ ఆర్యవైశ్య సంఘం కమిటీ, కడప. జై వాసవాంబ, జై జై వాసవాంబ.
మీ పేరు స్వామి?
బూరగడ్డ విశ్వనాథం.